జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడతారు.
ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గురువర్యులు, నిజంగా ఇంతకుముందు మా శ్రీనివాస్ యాదవ్ అన్నట్టు కళింగ భవన్ మళ్ళీ ఒక వేదిక అవుతుంది. అప్పుడు అదే ఓరుగల్లు బిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ సార్ నేతృత్వంలో ఇదే కళింగ భవన్లో జేఏసీ ఏర్పాటు చేశారు. మళ్ళీ ఇప్పుడు అదే ఓరుగల్లు బిడ్డ ప్రొఫెసర్ మురళీ మనోహర్ సార్ ఆధ్వర్యంలో మళ్ళీ కీలకమైన సమావేశం ఏర్పాటు చేశారు. కాబట్టి ఖచ్చితంగా మనకు 100% విశ్వాసం ఉంది. ఇక బీసీల రాజకీయ శకం ఆరంభమైంది. ఇది ఎవ్వడు ఆపలేడుగా. ఆపడానికి ప్రయత్నించినోడు కాలి బూడిదైతాడే తప్ప ఇక ఆపడం అనేది ఓనికి అసాధ్యం. వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే నేను విద్యార్థి సంఘం అధ్యక్షుడు ఉంటి, అప్పుడే బీసీ మేధావులను ప్రొఫెసర్లను వేసుకుని బీసీ సప్లాన్ మీద సుదీర్ఘమైనటువంటి మీటింగ్లు పెట్టి జూబ్లీ హాల్లో చివరికి బీసీ మంత్రులను, ఎమ్మెల్యేలను, బీసీ ఐఏఎస్ ఆఫీసర్లను అందరినీ కదిలించి ఆ రోజు సమావేశం పెట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎత్తిన జెండా దించకుండా, వాదాన్ని పక్కకు పెట్టకుండా, పదవుల కోసం పెదవులు మూసుకోకుండా, ఇలా నిజంగా నిక్కర్సగా వయసును లెక్క చేయకుండా ఒక భావజాల ఉద్యమం నడిపిన వాడు ప్రొఫెసర్ మన మురళీ మనోహర్ సార్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. వారికి గట్టిగా చప్పట్ల ద్వారా, ఎందుకంటే తెలంగాణ వచ్చినాక చూసుకుంటా చదవరానటువంటి ప్రొఫెసర్లు హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్లు అయ్యారు. వారి సమకాలీకులు ఎవరో చైర్మన్లు అవుతారు, ఎవరో పదవులు పోతున్నారు, ప్రభుత్వ సలహాదారులు అవుతున్నారని చెప్పి ఎప్పుడు టెంప్ట్ కాలే, ఎప్పుడు బాధపడలే. నలుగురు వచ్చినా, 40 మంది వచ్చినా, 400 మంది వచ్చినా ఆ వాదాన్ని నిలబెట్టుకుంటుండి వీళ్ళందరినీ వాస్తవంగా ఎప్పుడు తను పేపర్లు పడాలనో టీవీలో పడాలనో కోరుకోడు. నాకు తెలిసి వారు ఒక పూలదండ లాంటివాడు. పూలు మాత్రం బయటికి కనపడతాయి, పూలను ఏకం చేసిన దారం మాత్రం కనపడదు. అట్లాంటి వీళ్ళందరినీ ఒకే వేదిక మీద తీసుకొచ్చినటువంటి మురళీ మనోహర్ సార్ గారికి, అదేవిధంగా మా సమ్మన్న గారికి, సమన్వయం చేస్తున్న సమ్మన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి మల్లన్న, కృష్ణమోహన్ అన్న, చిరంజీవులు సార్, అదేవిధంగా జానన్న, సూర్యరావు, నరేందర్ సార్, అందరికీ పేరు పేరున మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. చాలామంది మార్నింగ్ సెషన్లో మేధావులంతా మాట్లాడారు. ఇప్పుడు కూడా మేము వచ్చిన తర్వాత చాలామంది మాట్లాడారు. మేము మాట్లాడే ముందల మురళీ మనోహర్ సారు ఈ వేదిక ద్వారా మల్లన్నకి ఇచ్చినటువంటి నోటీసుల మీద వారు ఖండిస్తూ మాట్లాడండి. నేను అంటున్నా, నేను మొదటగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రోశయ్య గారు ముఖ్యమంత్రి అయ్యారు. కాంగ్రెస్ పార్టీ రాజకీయాల గురించి చెప్తున్నా. నేను మహాత్మా జ్యోతిబా పూలే జయంతి ఉత్సవాల కమిటీ మొదటి చైర్మన్. రవీంద్ర భారతిలో ప్రోగ్రాం అయింది, రోశయ్య గారు వచ్చారు, నివాళులు అర్పించారు. నేను చైర్మన్ కాబట్టి ముఖ్యమంత్రి అయినా కార్ దగ్గర పోయి ఎక్కియాలి. ఆ రోశయ్య గారు ఎమ్మడిపోతుంటే టీవీ ఛానల్ వాళ్ళు రోశయ్య గారు మూతి దగ్గరికి వచ్చి సార్ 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 అన్నాడు. ఏమైందయ్యా మళ్ళీ ఏంది అని అన్నాడు రోశయ్య. అంటే ఈరోజు గాంధీ భవన్లో జరిగిన కొట్లాట మీద గాంధీ భవన్లో కుర్చీలు గాలి లేసినాయి, బట్టలు చింపుకున్నారు, దాని మీద మీ స్పందన ఏంది అని అడిగి అప్పుడు రోశయ్య గారు చెప్పిన సమాధానం ఏంటంటే, ఆయన చాలా తెలివిగా చమత్కారంగా ఎంత మంచిగా చెప్పిండంటే, రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షాలు బలహీనమైనప్పుడు మా కాంగ్రెస్ పార్టీలోనే ప్రతిపక్షం పుట్టుక వస్తుంది అని చెప్పాడు. ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ బలహీనమైనవి కాబట్టే అధికార పార్టీలో మల్లన్న ప్రతిపక్షంలాగా తయారైంది. గాంధీ భవన్ చరిత్రలో 100 ఏళ్ల చరిత్ర మా పార్టీ అన్నారు. నేను అంటున్న 100 ఏళ్లలో 100 సార్లు తగలబడింది గాంధీ భవన్. ప్రతి బీఫామ్లు ఇచ్చే దగ్గర హరిశంకర్ నాకు తెలుసు, ఎందుకంటే తగలబెట్టిన వాళ్ళే. మా రోశయ్య గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు మన పైల్మాన్ హనుమంతరావు మెడబట్టి అమాదానం గోడకు లేపిండట, ఏమ్రా నువ్వు బీఫామ్ ఇయ్యవారా అని. దెబ్బకే ఆ మెడబట్టి బయటికి గెంటేయగానే దెబ్బకే సాయంత్రం వరకు హనుమంతనకు బీఫామ్ వచ్చింది, అంబర్పేట టికెట్. అంటే కాంగ్రెస్ పార్టీలో భవన్లు తగలబెట్టిన వాళ్ళకు, గల్లాలు బట్టి గుద్దినోళ్లకు, కుర్చీలు గాలి లేపిన వాళ్లకు, అదేవిధంగా బీఫామ్లు ఎత్తుకపోయిన వాళ్లకు నోటీసులు ఇవ్వరు. కానీ ఒక ఆయన చేసిన తప్పేంది, కులగణన చేశారు, ఇది చిత్తు కాగితంతో సమానం, ఇది అవసరం లేదు, బీసీల బతుకులు మార్చేటువంటి గణన కాదు ఇది, ఈ సర్వే రిపోర్టును తగలబెడుతున్నామని తగలబెట్టిండు. తగలబెట్టే స్వేచ్ఛ ఉంది కాబట్టి తగలబెట్టిండు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి షోకాజులు గీకాజులు అన్నీ మూసుకొని గాంధీ భవన్లో పెట్టుకోండి, బీరువాల భద్రంగా దాచుకోండి, లేకపోతే తెలంగాణ వ్యాప్తంగా బీసీలంతా అగ్గి రాజేస్తారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఈరోజు ఈ సమావేశం ఇది అత్యంత కీలకమైన సమావేశం. ఒకవైపు ఇక్కడ బంజారాహిల్స్లో సంపన్నులు ఉండేటువంటి మన చుట్టుపక్కలనే ఒక హాఫ్ కిలోమీటర్ పోతే జానారెడ్డి ఇల్లు ఉంటుంది, ఇంకొక హాఫ్ 200 గట్టిగా మాట్లాడితే మళ్ళా మాట్లాడితే తినొస్తుంది ఆడికి. చుట్టుపక్కల మొత్తం వాళ్ళే ఉన్నారు. అంటే మేము కూడా బంజారాహిల్స్లో మీటింగ్లు పెట్టుకుంటున్నాం అని చెప్పి ఇలా మీటింగ్ పెట్టుకుంటున్నాం. జర్ర ఇసుట పోతే కమాండ్ కంట్రోల్లో రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టుకుంటున్నారు. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇల్లు కూడా 500 మీటర్లు ఉంటుంది. కాబట్టి అందరి ఇళ్ల మధ్యన ఈ కీలకమైన సమావేశం పెట్టుకుంటున్నాం. ఈ సమావేశం ఒక ప్రస్తుతం ఉన్నటువంటి అంశాల మీద ఒక కార్యాచరణ రూపొందించాలి. అదేవిధంగా దీర్ఘకాలికంగా ఏ విషయాలను మనం చర్చించి ఏ విషయాల మీద మనం ముందుకు పోవాలనే దాని మీద ఇంకొక నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం కులగణన విషయం మీద అందరూ చెప్పారు. మళ్ళీ మళ్ళీ చెప్పి సమయాన్ని వేస్ట్ చేయకుండా ఈ కాంగ్రెస్ల మంత్రులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ మైండ్ సెట్ ఉందంటే దున్నపోతు ఈనిందంటే దూడనేడగట్టే అనేటట్టు వెనకటికోడు. అదే దున్నపోతు ఈంతదా లేదా అనేది మైండ్ అప్లై చేయరు. దున్నపోతు ఈనిందా తెచ్చి దొడ్లగట్టాయి. ఇవాళ ఈ కులగణన లెక్కలు తప్పుల నాయన, మీ సర్వే తప్పు, మీరు చేసిన విధానం తప్పు, మీరు ప్రతి స్టెప్పులో తప్పు చేశారు, దీన్ని సరిదిద్దుకోండి. సరిదిద్దుకుంటే మీరే మంచి పేరు వస్తుంది, మీ కాంగ్రెస్ పార్టీకే మంచి పేరు వస్తుంది, మీ నాయకునికే మంచి పేరు వస్తుంది రాహుల్ గాంధీకని మనం ఇవాళ సద్విమర్శ చేస్తున్నాం. సద్విమర్శ చేస్తే కూడా స్వీకరించుకోలేకపోతే రావణాసురుని సావుకు 101 కారణాలు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో 2028లో రాజకీయ సమాధి కావడానికి ఈ బీసీ కులగణనే ఇవాళ ఒక పునాది రాయి కాబోతుంది. ఇది గమనించాలి. గమనించకపోతే బీసీలకు వచ్చే నష్టం ఏం లేదు. వీడు కులగణన రిజర్వేషన్లు వీడు 42% ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు లెక్క పెట్టండి, 60% మంది సర్పంచ్లు మనమే అవుతాం. 12,840 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 12,840 గ్రామ పంచాయతీలో బరాబర్ 6,000 మంది సర్పంచులు బీసీలు అవుతారు. 5,470 ఎంపీటీసీలు ఉన్నాయి. 5,470లో బరాబర్ 2,500 మంది ఎంపీటీసీలు మనమే అవుతాం. అదేవిధంగా 560 ఎంపీపీలు ఉన్నాయి. అందులో 250 పైగా ఎంపీపీలు మనం అవుతాం. 580 జెడ్పీటీసీలు ఉన్నాయి. అందులో 250 మనమే అవుతాం. జిల్లా పరిషత్ చైర్మన్లు 32 ఉన్నాయి. ఆ 32లో 18 మంది మనమే కావాలి. ఇది వాడు ఇచ్చినా ఇవ్వకపోయినా అవుతాం, కానీ వాని స్వభావం ఇక్కడ తెలిసిపోతుంది. కాంగ్రెస్ పార్టీది ఎట్లా అంటే కుక్కతో ఒక వంకర బుద్ధి, దాని స్వభావం మారదు. దాని డిఎన్ఏలోనే అగ్రకుల తత్వం ఉంది, దాని డిఎన్ఏలోనే రెడ్డి తత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్డిలకు పర్యాయపదం అనుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ట్యాగ్ లైన్ ఏంటంటే ఇప్పుడు రెడ్డే ఉండాలి, రెడ్డే రావాలి, రెడ్డే ఏలాలి. ఈ త్రిబుల్ ఆర్, అందరూ త్రిబుల్ ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్ అని అనుకుంటున్నారు. ఇది కాదు, ఇది రెడ్డే రావాలి, రెడ్డే ఉండాలి, రెడ్డే ఏలాలి. ఈ త్రిపురాలతోటి పోతున్నారు. ఈ త్రిపురాన్ని పాత్ర పెట్టి బీసీలంతా బహుబలులై ఊకుటమా? ఇవాళ యువతరం ఎట్లా ఉంది? సోషల్ మీడియా తెలిస్తే చాలు, అరే మీ 0.5% ఉన్న 5% ఉన్న పెత్తనం ఏందిరా, మాది 90-60% మేమున్నాం, మా ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకుంటాం, ఇక నీ ఆటలు సాగవు, నీ రెడ్ల పాలనకు తెరదించుతామని చెప్పి ఒక్కొక్కరు బాకులు లెక్క చాకులు లెక్క సోషల్ మీడియాలో పెడుతుంటే మాకే పరిశాన్ ఉంది. అరే మేము ఇంకా 2028లో బీసీ రాజ్యం వస్తుంది అనుకుంటే ఇంకా ముందుగానే వస్తుంది అనిపిస్తుంది. అంత కసితోటి ఉన్నారు రాష్ట్రంలో. ఎక్కడ పోయినా ఇవాళ ఇంత స్పందన ఎందుకు వస్తుందంటే, ఇవాళ 0.5% ఉన్నోడు అన్యాయం చేసిపోయిండు. 80,000 పుస్తకాలు చదివినోడు చింత చెట్టుకి చింత మడకలో చింత చెట్టు కింద చింత చేసుకుంటూ కూర్చున్నాడు. 80,000 పుస్తకాలు చదివినని భగవత్ స్వరూపుడు అనుకున్నాడు. ఆయన కలవడమే ఒక మా దేవుడు అనుకున్నాడు. అట్లాంటి ఆయన ఉప్పు అని ఊదితే గాలి కొట్టుకుపోయిండు. అద్దమ్మ రాత్రి కాడ ఇలా మన చుట్టుముట్టు సూర్యాపేట నట ననుమ నల్లగొండ, నువ్వు వెళ్ళే హైదరాబాదు దాని పక్కన గోల్కొండ, గోల్కొండ కోట కింద నీ గోరిగర్తం కొడుకు అని ఆ రోజు ఎట్లయితే పాడినామో, కేసీఆర్ ప్రగతి భవన్లోకి వెళ్ళి పోవంగానే ఎవడన్నా చూసిండా? నాకు తెలిసి క్యూ న్యూస్ అక్కడనే ఉండొచ్చు, ఆ క్యూ న్యూస్ ఏడ కవర్ చేస్తాడు అని చెప్పి అద్దమ రాత్రి కాడ నిజాం నవాబులు పారిపోయినట్టు పామదు పారిపోయిండు. మరి 80,000 పుస్తకాలు చదివినోడికి ఆగతి వచ్చిందంటే నువ్వు ఇవాళ ఈ 8 పుస్తకాలు చదవలే, నువ్వు లక్కీ. ఎట్లయిండు ఈయన సీఎం? ప్రజలు కోరుకున్న సీఎం అయినా, ప్రజలు కావాలి కావాలని సీఎమా? ఇవాళ నేను అంటున్నా, ఇంతకుముందు షోకాజ్ నోటీస్ ఇచ్చినామన్నారు, ఇస్తే రేవంత్ రెడ్డికి ఇవ్వండి. సోనియా గాంధీని బలిదేవత అన్నోడోడు, సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రానికి ఒక దయ్యం అన్నోడోడు, బలిదేవత అన్నోడు మీరే కదా. మాటలన్నది మీరే, తిట్లు తిట్టింది మీరే, తగలబెట్టింది మీరే. బీసీలు ఏమని అనుకుంటారా బిడ్డ? బీసీలు నిప్పు లాంటి వాళ్ళు, ముట్టుకుంటే ఏమవుతారు? ముట్టుకున్నోడు కాలిపోతాడు తప్ప నిప్పుకు చెదలు పట్టదనే విషయాన్ని మర్చిపోద్దని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అందుకనే రెండు కార్యాచరణ మనం ప్రకటించాలి. ప్రస్తుతం ఓట్ల యుద్ధం స్టార్ట్ అయింది. మనం ఎన్ని మైకులు పట్టుకొని కొట్టినా, మన మైకులు పట్టుకొని మాట్లాడినా, రేపు బీసీలు ఓడిపోతే మనకు ఈ యొక్క వాయిస్ తగ్గుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. నేను గతంలో ఒక నెల రోజుల కింద TV9లో డిబేట్ పోయినా. డిబేట్ పోయిన తర్వాత ఆ డిబేట్లో రెడ్డి ఆయనకు నాకు బాగా సంవాదమైంది. భాగవతంలో రాజుకు ఇంకో రాజుకు యుద్ధం అవుతుంది కదా, అట్లా సంవాదం అయింది ఇద్దరికి.
అయిన తర్వాత ఆయన ఒక మాట అన్నాడు, అరే నువ్వు ఇంత అంటున్నావు కదా, నేనేమన్నా అంటే అరే 43 మంది రెడ్లు అసెంబ్లీ ఎట్టుంటారు నాయన, ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది కుల పాలన, ఇది ప్రజాపాలన కాదు రెడ్డి పాలన, ఇది ప్రజా ప్రభుత్వం కాదు, ఇది అగ్రకులాల ప్రభుత్వం అని నేను అన్నా. అన్న తర్వాత ఆయన ఏమన్నాడు, అరే అవును భయ్, మేము 43 మంది రెడ్లు ఉన్నాం, కానీ ఏమన్నా నామినేటెడ్ చేసుకున్నామా? మాకు మేము నామినేటెడ్ చేసుకున్నామా? మీకు మీరే అయ్యా పటేలా బాగున్నావు, మా రెడ్డి గారు బాగున్నావు, నువ్వైతే సారు అసెంబ్లీ పోవాలి, మీ తాతని గెలిపించినా మీ అయ్యని గెలిపించినా సారు నువ్వు ముక్కు ముఖం మంచిగున్నావు, నీ కారు బాగుంది, నీ బంగ్లా బాగుంది, నీ బొర్ర బాగుంది, నువ్వే మంచి కావాలని ఓట్లేసిరు కదా. ఓట్లేసింది మీరే, జెండాలు మోసింది మీరే, మాకు జిందాబాలు కొట్టింది మీరే, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి కాళ్ళ కాడ పాస్పోర్టులు వేసింది మీరే. మరి మీరే గెలిపించి 43 మంది పోయినాం, 43 మంది పోయినాం అంటే మాదేం తప్పుంది అన్నాడు. ఇక వాని దగ్గర వేరే తిరిగి కొట్టినా మళ్ళీ అది సమయం వేస్ట్. కానీ బయటకు వచ్చినాక నా ఆత్మ శోభించింది, అరే వాడు అన్నది నిజమే కదా. ఇవాళ వజ్రాయుధం లాంటి ఓటును ఈ 5% వేసుకుని పిడికెడు శాతం వేసుకుని తెల్లారి నుంచి ఆయనకి అయ్యా అప్ప దండం దశకం, నువ్వే రాజు, నువ్వే మంత్రి, అయ్యా సబ్సిడీలు, స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు, తాయిలాలు, రాయితీల కోసం సాగిలపడి అడుక్కునడం ఏంది? ఈ 60% ఉన్నోడు వంగి సలాం పెట్టుడేంది? ఇది మారాలే. మారాలంటే కసితోటి పనిచేయాలి. మారాలంటే తాతకేసిన ఓటు, తండ్రికేసిన ఓటు, వాని అయ్యకేసిన ఓటు వానికెయ్యకుండా మన రక్తాన్ని మన పేగును పంచుకుని పుట్టినటువంటి బిడ్డలకు ఓటేసుకుంటే 100% మన తలరాత మారుతుంది కదా అని చెప్పి ఆలోచన చేసినాం. కాబట్టి ఇప్పుడు ఓట్ల యుద్ధం స్టార్ట్ చేయాలి మనం. ఇప్పుడు యుద్ధం యుద్ధం చేద్దామంటున్నాం కాంగ్రెస్ తోటి. ఇప్పుడు ఓట్ల యుద్ధం స్టార్ట్ చేస్తే ఏమవుతుంది? 3 ఎమ్మెల్సీలు నల్గొండ, ఖమ్మం, వరంగల్లో పూల రవీందర్ని గెలిపిస్తే, ఖమ్మం అదేవిధంగా ఆదిలాబాదు, నిజామాబాద్, కరీంనగర్లో అదే ఒక మల్క కుమరేనో ఇంకొకరు ఉన్నారు బీసీలు, వారిని గెలిపిస్తే, పట్టభద్రుల నుంచి ప్రసన్న హరికృష్ణని గెలిపిస్తే, ముగ్గురు బీసీలను గెలిపిస్తే అధిష్టానం పిలిచి రేవంత్ రెడ్డిని, అరే నీది ఏం పాలన నాయన, వచ్చిన సంవత్సరానికే బీసీలంతా సంఘటితమయ్యారు, బీసీలంతా నువ్వు టికెట్లు ఇవ్వకున్నా ఇవాళ వచ్చి అసెంబ్లీలో కూర్చున్నారని చెప్తే అప్పుడు ఓట్ల యుద్ధంతో ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టేటువంటి ప్లాన్ మనం చేయాలి. మనం ప్లాన్ చేయకుండా మనం హైదరాబాద్లో కూర్చుంటే రేపనిచ్చే కార్యాచరణ చేద్దాం. అందుకోసమే నేను నిన్న చెప్పిన ఓట్ల ద్వారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం నేర్పాలి. ఓటు అనే పోటు, ఓటు అనే ఆయుధాన్ని ఒక పోటు దించితే రెడ్ల ఆధిపత్యం, రెడ్ల పాలన, రెడ్డియిజం బంగాళాఖాతంలో కలపవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక రెండోది ప్రజాయుద్ధం. ప్రజాయుద్ధం అంటే ఉద్యమాలు చేయక తప్పదు. ఇవాళ మందకృష్ణ మొన్న వేల గొంతులు లక్ష డప్పులు చేశాడు. మొత్తం మాదిగ సమాజాన్ని అంతా ఏకం చేసాడు. కవులను, కళాకారులను, రచయితలను, అందరినీ, డాక్టర్లను, న్యాయవాదులను, అందరినీ, అన్ని వర్గాల ప్రజలను ఏకం చేసాడు విత్ ఇన్ క్యాస్ట్లో.
ఒక్క డప్పు కొట్టక ముందుకే 4వ తారీఖు నాడు అసెంబ్లీ సమావేశం పెట్టి రేవంత్ రెడ్డి గారు హడావిడిగా వర్గీకరణ మీద నిర్ణయం తీసుకున్నాడు. మరే ఇవాళ 17% ఉన్నటువంటి అందులో మాదిగలు 11% 10% ఉంటారు నాకు తెలిసి. 11% ఉన్న మాదిగ సమాజానికి రేవంత్ రెడ్డికి ఏసీ రూమ్లో కూర్చున్న చల్ల చెమటలు పెట్టినాయంటే 60% ఉన్నటువంటి మనకు రేవంత్ రెడ్డి భయపడా? రేవంత్ రెడ్డి ఆకాశంకి వెళ్ళి ఊడిపడ్డా? కాబట్టి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చల్ల చెమటలు పట్టించవలసినటువంటి అవసరం ఉన్నది. నేను అంటున్నా, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నది ఇది రాహుల్ కాంగ్రెస్ కాదు, ఇది 100% ఇప్పుడు రాహుల్ కాంగ్రెస్ రాష్ట్రంలో లేదు. ఏ ఏ ఏ కాంగ్రెస్ ఉంది? 100% రెడ్ల కాంగ్రెస్ ఉంది, రేవంత్ కాంగ్రెస్ ఉంది. కాబట్టి రెడ్ల కాంగ్రెస్ని మనం ఓట్ల ద్వారా ఓడించాలి. అదేవిధంగా మనం ఒక ప్రజా ఉద్యమం అన్ని జిల్లాల ఎక్కడికక్కడ చేయండి. మళ్ళా ఆ స్టూడియోలో ఉండి కాగితాలు తలబెడితే మేము ఓపెన్గా 400 మందిని కలిసినామా, చిరంజీవి సార్ కూడా వచ్చిండు, అందరం కలిసి చింపి ఆడ చెత్తబుట్టలు వేసేసినాం. మీ మీ పద్ధతిలో నేను ఇప్పటిదాకా టీవీ ఇంటర్లో పోయినా, అరే మల్లన్న ఒక దిక్కు, ఇంకో చిరంజీవి సార్ ఒక దిక్కు, మురళీ మనోహర్ సార్ ఒక దిక్కు, సమ్మన్న ఒక దిక్కు పోరుతున్నట్టే మేము చెప్పిన మా ఈ దారులు వేరైనా గమ్యం మాత్రం ఒకటే. మా మధ్యన భిన్నాభిప్రాయాలు ఉన్న భేదాభిప్రాయాలు ఉన్నాయి, బరాబర్ బీసీలం మేమంతా ఏకతాటిగా ఉన్నాము అని చెప్పిన. కాబట్టి ఎక్కడికక్కడ మీకు తోచిన నిరసన చేయండి. నేను ప్రోగ్రామ్ ఇస్తే అందరూ పాల్గొనండి, మీరు ప్రోగ్రామ్ ఇస్తే అందరం పాల్గొందాం, అది కంటిన్యూగా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజా పోరాటం ద్వారా ఈ ప్రభుత్వం మెడలొంచవలసినటువంటి బాధ్యత ఉన్నది. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే సమయం లేదు కాబట్టి 42% టికెట్ల సంగతి మీకు చెప్తా. 42% టికెట్లు ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడితే ఏమంటుంది తెలుసా? కొంతమంది అబద్ధాల సంఘాలు పెట్టారు, అబద్ధాల సంఘాలు పెట్టి అబద్ధాలు చెప్తున్నారు. ఇవాళ మేమంటున్నాం అబద్ధాల సంఘాలు పెట్టింది మేం కాదురా నాయన, అబద్ధాల సంఘాలు పెట్టింది నువ్వు. అబద్ధాల సంఘాలు పెట్టి నిండు అసెంబ్లీ సాక్షిగా మొత్తం అబద్ధాలు, కులగణన రిపోర్టు మీద తప్పుడు లెక్కలు చెప్పాడు, ఇప్పుడు డెడికేటెడ్ కమిషన్ విషయంలో తప్పుడు లెక్కలు చెప్తాడు, అబద్ధాల మొత్తం లెక్కలు చెప్పింది రేవంత్ రెడ్డి గారు. ఇవాళ వారు ఏమంటారు, గాంధీ భవన్లో మాట్లాడేటువంటి అంశాలను అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు. 42% టికెట్లు ఇస్తామని గాంధీ భవన్లో మాట్లాడాలి, కానీ అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. నేను అంటున్న 42% టికెట్లు అనేది ఒక బక్వాస్, దాన్ని ఎవ్వరు నమ్మొద్దు. ఎందుకు అంటే 2024లో అసెంబ్లీ ఎన్నికలు జరిగేటప్పుడు ఉదయ్పూర్ డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో రాజకీయ వ్యవహారాల మీటింగ్ పెట్టి మా రాహుల్ గాంధీ గారు ఉదయ్పూర్ డిక్లరేషన్లో ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్కు ఇద్దరు బీసీలకు అసెంబ్లీ టికెట్లు ఇవ్వాలని తీర్మానం చేసిండు. మేము కూడా గాంధీ భవన్లో తీర్మానం చేస్తామని చెప్పి గాంధీ భవన్లో తీర్మానం చేశారు. మేము కూడా సంకలు గుద్దుకున్నాం, కాంగ్రెస్ పార్టీ 34 టికెట్ ఇస్తామని. తీరా చూస్తే టీఆర్ఎస్ కంటే బీజేపీ కంటే అతి తక్కువ టికెట్లు 21 టికెట్లు ఇచ్చారు. ఆ 21 6 టికెట్లు ఓల్డ్ సిటీలను ఇచ్చింది. బహదూర్పుర, చంద్రాయనగుట్ట, నాంపల్లి ఇట్లాంటి ఎట్లయితే ఓడిపోయో, రాహుల్ గాంధీ నిలబడ్డా, రేవంత్ రెడ్డి నిలబడ్డా ఓడిపోయే స్థానాలు బీసీలకు ఇచ్చి చేతులు దులుపుకుంది. అందుకనే ఇలా 64 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉంటే 64 మందిలో 7 మాత్రమే బీసీ ఎమ్మెల్యేలకు వచ్చారు. ఇది ఎంత సిగ్గుచేటు చూడండి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నది ఎంతమంది ఇప్పుడు? 7గురే. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలకు డోకబాయి చేసేసాడు. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో 6 నుంచి 8 స్థానాలు బీసీలకు ఇస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మేము అనుకున్నాం అప్పుడంటే ఈ ఓ జేబు దొంగ, ఓ గజ దొంగ ఉన్నాడు, కేసీఆర్ ఓ గజ దొంగ ఉన్నాడు, ఓ గజ దొంగ పోయి ఓ జేబు దొంగ రావాలని ఆలోచన చేసినాం. కాబట్టి ఈ జేబు దొంగ వచ్చిండు. కాబట్టి అధికారంలోకి వచ్చిన కన్నా బీసీలకు టికెట్లు ఎక్కిస్తాడేమని అనుకున్నాం. అప్పుడు ఏం చేశాడు? 6 నుంచి 8 టికెట్లు ఇస్తానటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ 3 టికెట్లే బీసీలకు ఇచ్చింది. ఆ 3లో 2 ఓడిపోయింది, ఒకటి జహీరాబాద్లో ఒక్క ఆయన గెలిచిండు జహీరాబాద్లో. ఆ తర్వాత బీజేపీ 5 టికెట్లు ఇస్తే, బీఆర్ఎస్ 6 టికెట్లు ఇస్తే, కాంగ్రెస్ 3 టికెట్లు ఇచ్చి మళ్ళీ మోసం చేసింది. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇంత పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం జరుగుతున్నది, బహిరంగ సభలు జరుగుతున్నాయి, ఇంత మేధావులు ఉద్యమంలోకి వచ్చారు. ఏం చేయాలి? కనీసం బీసీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక్క దగ్గర బీసీకి ఇవ్వాలి. కానీ ఇచ్చిందా? ఇవ్వలే. నల్లగొండలోనేమో నర్సిరెడ్డికి మద్దతు, కరీంనగర్లోనేమో నరేందర్ రెడ్డికి మద్దతు. చూడండి మీరు ఎంత గమ్మత్తుందో. నల్లగొండలోనేమో నర్సిరెడ్డికి మద్దతట, కరీంనగర్లోనేమో నరేందర్ రెడ్డికి మద్దతట. అంటే మీరు ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చినా, ఎంపీ ఎన్నికలు వచ్చినా, ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినా, రేపు జడ్పీ ఎన్నికలు వచ్చినా, ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా మొత్తం రెడ్లకి ఇవ్వాలనే ప్లాను తప్ప, రెడ్లను ఇవాళ మళ్ళీ అధికారంలో మళ్ళీ ఇంకో 50 ఏళ్ళు తీసుకురావడమే ప్లాన్ తప్ప ఇవాళ వాళ్ళు ఇయ్యను కాక ఇయ్యరు. కాబట్టి ఇవాళ వాళ్ళ బండారం బయటపెట్టి అందరూ సంఘటితంగా సమైక్యంగా ఉండి మనం పోరాటం చేయాలి. నేను చివరిగా చెప్పేది ఏంటంటే మళ్ళా ప్రతిపక్ష నాయకులు కూడా నమ్మొద్దు. ఎందుకంటే ఇవాళ కులగణన చేయకుండా అన్యాయం చేసింది 10 సంవత్సరాలు బీఆర్ఎస్ఏ కదా. బీఆర్ఎస్ సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు చేసి బయట పెట్టింది కూడా టీఆర్ఎస్ఏ కదా. చివరికి సరే ఆ పాపం కడుక్కోవాలనుకుంటే కనీసం కేసీఆర్ కులగణనలో పాల్గొన్నాడా? మీరు చూపించండి. కేసీఆర్ కులగణనలో పాల్గొనలే, కేటీఆర్ కులగణనలో పాల్గొనలే. కులగణన అంటే వాళ్ళకి ఎగతాళి చేసి వాళ్ళ కులగణన పాల్గొనలే. ఈవెన్ బండి సంజయ్ అయినా మాట్లాడుతున్నాడు. బండి సంజయ్ ఏమన్నాడు కులగణన జరిగేటప్పుడు? 2014లో కేసీఆర్ తీసిన సమగ్ర కుటుంబ సర్వే ఉండగా మళ్ళీ ఇప్పుడు ఎందుకు కులగణన అని బండి సంజయ్ అన్నాడు. అప్పుడు అని వ్యతిరేకించిండు. మళ్ళీ ఇప్పుడు కులగణన కాగానే మళ్ళీ ఏమంటున్నాడు, అది హిందూ ముస్లిం అని మళ్ళీ అంటున్నాడు. అదేవిధంగా కిషన్ రెడ్డి గారు ఏమైనా పాల్గొన్నాడా కులగణనలో? ఆయన పాల్గొనలే. ఇప్పుడు మళ్ళీ నీతి వాక్యాలు చెప్తున్నాడు. కాబట్టి వీళ్ళందరూ అగ్రకుల పార్టీలంతా వీళ్ళు చీకటి ముసుగేసుకుని మేకలు పులితోలు కప్పుకున్నటువంటి ఈ మేకవన్య పులను నమ్మొద్దు. బీసీలంతా అప్రమత్తంగా ఉందాం. ఈ వచ్చేటువంటి భవిష్యత్ అంతా మనదే. 100కి 100% 28 మంది ముఖ్యమంత్రి అయినా బీసీలు ముఖ్యమంత్రి కాలే. వచ్చేది ఒక బీసీ బిడ్డను ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడదాం. గోల్కొండ కోట మీద ఒక బీసీ బిడ్డ త్రివర్ణ పతాకం ఎగరవేసిన రోజే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. దానికోసం కృషి చేద్దాం. ఏ భేషజాలు లేవు, ఏ బిషబిషలు లేవు, విశేషాలు లేవు. అందరం ఒకటి ఉందాం. మన రాజకీయ అధికారం కోసం కలిసి కొట్లాడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ